హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో చాలామంది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కొత్త సంవత్సరంలో మనీ సేవింగ్స్ స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదండి. ఎవరైతే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనీ సేవింగ్స్ స్టార్ట్ చేద్దాము అనుకున్నప్పుడు మనీ సేవింగ్స్ ఏ విధంగా స్టార్ట్ చేయొచ్చు అనేది ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశానండి. ఎవరికైనా అవసరం ఉంది అంటే ఒకసారి దానిని చెక్ చేసేయండి. ఇప్పుడు ఇవాల్టి వీడియోలో ఒక పది రకాలుగా మనీని ఏ విధంగా సేవ్ చేయొచ్చు అనేది ఈ వీడియోలో చూసేద్దామండి. ఈ సేవింగ్స్ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు దాకా ఎవరైనా కూడా చక్కగా చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇవన్నీ చిన్న చిన్న ఐడియాసే, చిన్న చిన్న మనీ సేవింగ్సేనండి. ముఖ్యంగా హౌస్ వైఫ్ చక్కగా చేసుకోవచ్చు. ఇంట్లోనే ఉండి అవకాశం లేక మనీని సంపాదించడానికి కానీ దాచుకోవటానికి కానీ అవకాశం లేదు అనుకునే వాళ్ళకి ఈ ఐడియాస్ చక్కగా ఉపయోగపడతాయండి. అంటే పది కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. ఆల్రెడీ ఈ పదింట్లో చాలామంది చాలా రకాల money savings ideas follow అవుతూనే ఉంటారు. తెలియని వాళ్ళు తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరుగుతుందండి. అన్ని రకాల మనీ సేవింగ్స్ చేయాలని ఏమీ లేదు. ఎవరి అవైలబిలిటీని బట్టి, ఇంకా చెప్పాలంటే మీకు ఏది నచ్చిందో ఆ సేవింగ్ అయితే చేయడం మొదలు పెట్టండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోని. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక రెండు వేల ఇరవై ఐదులో money saving ideas ఏంటో ఇప్పుడు చూసేద్దామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే వీడియో బాగుంది, నచ్చింది అనేసి అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముఖ్యంగా హౌస్ వైఫ్స్ అండి, ఎటువంటి ఆదాయము లేనటువంటి హౌస్ వైఫ్ ఏ విధంగా సేవ్ చేసుకుంటే బాగుంటుంది అనేది కూడా ఈ ఐడియాస్లోనే ఉన్నాయండి. అయినా డబ్బు అనేది హౌస్ వైఫ్సే సేవ్ చేయాలి, లేదా ఇంటి యజమానే సేవ్ చేయాలి, సంపాదించే వాళ్ళే సేవ్ చేయాలి, చిన్నపిల్లలే సేవ్ చేయాలి, పెద్దవాళ్ళే సేవ్ చేయాలి అని ఏమీ లేదండి. మనీ అనేది ఎవరైనా సేవ్ చేసుకోవాలి. మనీ అనేది ఇప్పుడు మనకి యూజ్ అవ్వకపోవచ్చండి. ఖచ్చితంగా దాని అవసరం ఏదో ఒక రోజు వస్తుంది.
అలా వచ్చినప్పుడు మనం ఒకరి దగ్గర చేచాచకుండా కొద్దో గొప్ప ఉన్నప్పుడే మన దగ్గర కనీసం పది రూపాయలు వంద రూపాయలైనా సరే సేవ్ చేసుకున్నప్పుడు అవి మనకి ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఉపయోగపడతాయండి. మనకి నిజంగా మనీ అవసరమైనప్పుడు మన ఫ్రెండ్స్ కానీ మన బంధువులు కానీ హెల్ప్ చేయలేకపోవచ్చు. కానీ మనం దాచుకున్నటువంటి డబ్బు ఉంటే అది ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఈ పది రకాలు మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్ కానీ మనీ సేవింగ్స్ కానీ ఏ విధంగా ట్రై చేయొచ్చు అనేది చూసేద్దామండి. పది రకాలలో ముఖ్యంగా కాయిన్స్తో సేవ్ చేసుకోవచ్చండి. చిన్న చిన్న నోట్లు అంటే పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు ఇట్లా చిన్న చిన్న నోట్స్తో మనం మనీ సేవ్ చేసుకోవచ్చు. ముప్పై రూపాయల నోట్లు లేదండి, పది ఇరవై అని చెప్పి చెప్పి ముప్పై అన్నాను. అలానే కాస్త పెద్ద నోట్లు రెండు వందల నోటు కావచ్చు, ఐదు వందల నోటు కావచ్చు, వాటితో కూడా చక్కగా సేవ్ చేసుకోవచ్చు. ఉన్నప్పుడు కనుక డబ్బును సేవ్ చేయలేకపోతే లేనప్పుడు ఒకళ్ళ దగ్గర ఖచ్చితంగా తలదించుకోవాల్సే ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన పచ్చి నిజమేనండి. కాకపోతే ఎవరు దానిని పట్టించుకోరంతే. మనకేటి ఈరోజు చాలా బాగున్నాం కదా, రేపటి గురించి తర్వాత ఆలోచిద్దాము అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. అస్సలు అలా ఏం కాదండి. మనం మన కోసం బ్రతుకుతూ రేపటి కోసం కూడా కొంచెం మనీని నిల్వలో అయితే ఉంచుకోవాలండి. నిజానికి డబ్బు కనుక మనకి నిల్వలో ఉన్నప్పుడు ఆ ధైర్యం చెప్పనవసరం లేదండి, చాలా భరోసాగా ఉంటుంది. ఈ రోజుల్లో పది రూపాయలు సంపాదిస్తుంటే పదిహేను రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నాం కదా, ఒక్క రూపాయి సేవ్ చేసుకోలేమా అండి మన కోసం మనమే? చిన్న చితకో ఎవరి అవైలబిలిటీని బట్టి రూపాయి కానించి వంద రూపాయలు కానించి వెయ్యి రూపాయలు కానించి పదివేల వరకు కూడా చక్కగా మనీని అయితే సేవ్ చేసుకోవచ్చు. ఒకప్పుడు గుణాన్ని చూసి గౌరవించేవారండి, ఇప్పుడు ధనాన్ని చూసే గౌరవిస్తున్నారు. ఇది కూడా అందరికీ తెలిసిన నిజమే, కానీ ఎవరూ ఒప్పుకోరు. ప్రతిదానికి డబ్బే కావాలి కదండి. మనం ఉదయం లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు మనకి డబ్బు అవసరం లేని చోటంటూ ఏదీ లేదండి. మంచినీళ్ళతో సహా అన్నీ కొనుక్కుంటూనే ఉన్నాం ఈ రోజుల్లోని. గాలి ఒకటి కొనటం లేదేమో అని చెప్పేసి అనుకుంటామండి, కానీ కరోనా టైంలో ఆక్సిజన్ కూడా కొనాల్సి వచ్చింది. కాబట్టి డబ్బులు ఉన్నప్పుడు వచ్చినప్పుడు కనీసం మన వంతు సహాయంగా మనం మనకు వచ్చినటువంటి డబ్బుని కనీసం వందలో పది రూపాయలనైనా సేవ్ చేసుకోగలిగితే మనల్ని మించినటువంటి ఆర్థిక నిపుణులు ఎవరు ఉండరండి. ఇక మనం మన ఐడియాస్లోకి వెళ్ళిపోదాము. టాపిక్ మళ్ళీ వేరే దాంట్లోకి వెళ్ళిపోతుంది. కాయిన్స్ సేవింగ్స్ అండి. మనకి ఇంట్లోకి చిన్న చితక కాయిన్స్ వస్తూనే ఉంటాయి కదండి. మనం బయటికి వెళ్ళినప్పుడు, కూరగాయలు తీసుకున్నప్పుడు, లేదంటే మన వాళ్ళు బట్టలు ఉతికేటప్పుడు జోబుల్లో మర్చిపోతూ ఉంటారు కదా, అవో బస్ ఎక్కినప్పుడు, ఏదైనా దుకాణానికి వెళ్ళినప్పుడు, ముఖ్యంగా చిన్న చిన్న షాప్స్కి వెళ్ళినప్పుడు ఇలాంటప్పుడు కాయిన్స్ వస్తూ ఉంటాయి కదా, అవి అక్కడ ఇక్కడ పడేయకుండా ఒక చిన్న గిన్నె లాంటిది ఏర్పాటు చేసుకుని చక్కగా అందులో వేసుకోవచ్చండి. కాయిన్సే కదా అని చులకన అస్సలు వద్దండి. ఈరోజు కాయిన్సే ఒకరోజు నోట్ అవుతుంది. మళ్ళీ కాయిన్స్ నోట్ ఎలాగవుతుంది అనే డౌట్ రావచ్చండి. మనం వెళ్ళి మారిస్తే, అంటే కాయిన్స్ ఇచ్చేసి నోట్లు తెచ్చుకుంటే నోట్ రూపంలో మారుతుందండి. ఎందుకంటే చిన్న చిన్న డౌట్స్ ఎక్కువగా కామెంట్స్ రూపంలో వస్తున్నాయండి. దాని గురించే ఇంత వివరంగా చెప్పాల్సి వస్తుంది. ఇక రెండవది రూపాయి మనీ సేవింగ్ అండి. ఇది కూడా కాయిన్స్తోనే చేయొచ్చు. One rupee money saving challenging already మన వీడియోలో పోస్ట్ చేశానండి. ఎవరికైనా అవసరం ఉంది అంటే ఒకసారి చెక్ చేసేయండి. లేదు మనీ సేవింగ్ ఛాలెంజింగ్ చేయలేము అనుకున్నప్పుడు కనీసం ప్రతిరోజు ఒక్క రూపాయి అయినా సేవ్ చేయడానికి ట్రై చేయండి. అప్పుడు ఆటోమేటిక్గా పొదుపు అనేది అలవాటవుతుంది. ఇక్కడ నేను పొదుపుగా ఉండమని మాత్రమే చెప్తున్నాను, పిసినారిగా కాదు. పొదుపు అంటే రేపటి కోసం ఒక రూపాయి దాచుకోవడం అండి. పిసినారి అంటే ఇవాళ తినకుండా రేపటికి దాయడం అనమాట నా దృష్టిలో. అలానే వన్ రూపీ సేవింగ్ కూడా చేయొచ్చండి. అంటే ఒకరోజు రూపాయి, రెండో రోజు రెండు రూపాయలు, మూడో రోజు మూడు రూపాయలు, ఇలా రూపాయి రూపాయి పెంచుకుంటూ వెళ్ళొచ్చు. మనం ఎంతవరకు వేయగలిగితే అంతవరకు వేయొచ్చండి. ఉదాహరణకి పది రూపాయలతో ఆగిపోయింది అనుకోండి, పదకొండో రూపాయి వేయలేకపోయాము అనుకున్నాము, పది రూపాయలతోనే ఆపేయండి, మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలు పెట్టండి. మళ్ళీ ఒకటో రోజున రూపాయి, మళ్ళీ రెండు రూపాయలు, మళ్ళీ మూడు రూపాయలు అలా అనమాట. ఇక మూడవది వచ్చేసి ఫైవ్ రూపీస్ కాయిన్స్ అండి. ఇది కూడా ట్రై చేయొచ్చు. మనకి ఇంటికి మనీ వచ్చినప్పుడు, కాయిన్స్ వచ్చినప్పుడు ఫైవ్ రూపీస్ కాయిన్స్ ఉంటాయి కదా, అవి విడిగా తీసేసి వన్ ఇయర్ పాటు చక్కగా సేవ్ చేయొచ్చండి. అలానే టెన్ రూపీస్ కాయిన్స్ కూడాను, పది రూపాయల కాయిన్స్ వస్తున్నాయి కదా, అవి కూడా చక్కగా ఒక దాంట్లో వేసుకుంటే వన్ ఇయర్కి కొంత అమౌంట్ అయితే పోగవుతుంది. పది రూపాయల కాయిన్స్ మారట్లేదు అని ఏమీ అనుకోనవసరం లేదండి, చక్కగా మారుతున్నాయి. మారట్లేదు అంటున్నారు కానీ మారుతున్నాయండి. ఒకవేళ మారకపోతే మనం బ్యాంకులో ఇస్తే మనకి తిరిగి నోట్స్ రూపంలో ఇస్తున్నారటండి. ఇవన్నీ ఒకేసారి సేవింగ్స్ అయితే చేయమనట్లేదండి. కనీసం ఇందులో ఒకటో రెండో ఎంచుకుని చక్కగా మనీ సేవింగ్స్ అనేవి స్టార్ట్ చేయొచ్చు. ఇక ఐదోది వచ్చేసి కొత్త నోట్లండి. ఇది చాలామంది ఈ ఐడియా ఫాలో అవుతూనే ఉండొచ్చండి. అంటే మనకి నెల నెల శాలరీ వచ్చినప్పుడు కానీ, మన దగ్గర మనీ ఉన్నప్పుడు కానీ అందులో కొత్త నోట్లు ఉంటూ ఉంటాయి కదా, పది కానీ, ఇరవై కానీ, యాభై కానీ, వంద కానీ, రెండు వందలు కానీ, ఐదు వందలు కానీ, ఇలా ఈ కొత్త నోట్లని ఖర్చు పెట్టకుండా ఒక దగ్గర దాచుకోగలిగితే అవి కూడా చక్కగా సేవింగ్స్లోకి వెళ్ళిపోతాయండి. ఇక తరువాత వచ్చేసి ప్రతిరోజు కూడా కనీసం ఒక్క పది రూపాయలైనా సేవ్ చేయాలి అనే టార్గెట్ అయితే పెట్టుకోండి.
రోజు మనం కూరగాయలు కొంటూనే ఉంటాము. రోజు కొనకపోయినా వారానికి ఒకసారైనా కొంటాం కదండి. కనీసం ఆ వారానికి ఒకసారి కొన్నప్పుడు అందులో కూడా ఒక పదో ఇరవయో మిగిల్చుకునేటట్టు కూడా ట్రై చేయొచ్చు. ఇవన్నీ కూడా సింపుల్ సింపుల్ చిన్న చిన్న ఐడియాసే. ఆల్మోస్ట్ చాలామంది ఫాలో అవుతూనే ఉంటారు. తెలియని వాళ్ళు, కొత్త వాళ్ళు తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైనటువంటి ఆడవాళ్ళు కావచ్చు, చిన్న చిన్న పిల్లలు కావచ్చు, మనీని సేవ్ చేసుకోవడం రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారండి. అంటే ఉన్నప్పుడు ఖర్చు పెట్టేస్తారు, లేనప్పుడు ఇబ్బందులు పడుతూ ఉంటారు అనేది ఇక్కడ నా భావన. కనీసం వారానికి యాభై రూపాయలైనా సేవ్ చేసుకోవచ్చండి. ఇది ఒక ఐడియా. అంటే డైలీ సేవ్ చేయలేము అనుకునే వాళ్ళు కనీసం వారానికి ఒక యాభై రూపాయలైనా సేవ్ చేసుకోగలిగితే ఇది కూడా ఇయర్ ఎండింగ్కి ఒక మంచి అమౌంట్ అయితే అవుతుంది. ఈ విధంగా చిన్న చిన్న ఐడియాస్ని ఉపయోగించి ఈ ఐడియాస్లో మీకు ఏది నచ్చిందో మీ అవైలబిలిటీని బట్టి మీరు చక్కగా మనీని అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇక ఎనిమిదవ వచ్చేసి ఎనిమిదవది వచ్చేసి ఇంట్లో మనకి అనవసరంగా ఇరిగిపోయినటువంటి ప్లాస్టిక్ వస్తువులు కావచ్చు, లేదా స్టీల్ వస్తువులు కావచ్చు, డబ్బాలు, బకెట్లు ఇలాంటివి కావచ్చు, న్యూస్ పేపర్స్ కావచ్చు, పిల్లలకి ఉన్నటువంటి అంటే లాస్ట్ ఇయర్ బుక్స్ కావచ్చు, లేదా ఏదైనా పనికిరాని వస్తువులు ఉంటూ ఉంటాయండి. ఎలాగ పండగ వస్తుంది, డీప్ క్లీన్స్ అందరూ చేస్తూ ఉంటారు. అలా చేసినప్పుడు ఆ వస్తువుల్ని పడేయకుండా మనం ఊరి మీద వస్తూ ఉంటారు కదండి, ప్లాస్టిక్ సామాను అది కొంటూ ఉంటారు. వాళ్ళకి ఇచ్చినా సరే కనీసం ఒక యాభయో వందో మనకి ఇస్తారు. ఇందులో ఏం మిగల్చచ్చండి అని మీరు అనుకోవచ్చు. ఒక్క రూపాయి కూడా సేవింగ్స్ లేదు, మా వాళ్ళు మాకు సేవింగ్స్కి డబ్బులు ఇవ్వరు అనుకునే వాళ్ళకి కనీసం ఈ యాభయో వందో కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఇక్కడ నేను చెప్పింది అనవసరపు వస్తువుల గురించి మాత్రమేనండి, ఇంట్లో ఉన్న అన్ని వస్తువుల గురించి కాదు. ఇక తొమ్మిదవది, చిన్న చిన్న మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్ లాంటివి చేయడం అలవాటు చేసుకోవాలండి. మన ఛానల్లో చాలా మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్ అయితే ఉన్నాయి. అవి చాలా బాగా ఉపయోగపడుతున్నాయి కూడానండి. గోల్డ్ కొనుక్కోవచ్చు మనీ సేవింగ్ ఛాలెంజింగ్ చేసి, లేదా మనకి ఏదైనా అవసరం ఉన్నప్పుడు, లేదా ఇంట్లోకి ఏదైనా వస్తువు కావాలి అనుకున్నప్పుడు చిన్న చిన్న మనీ సేవింగ్స్ లాంటివి ఛాలెంజింగ్ రూపంలో చేసుకుని చక్కగా మనం ఆ వస్తువును లేదా ఆ గోల్డ్ను మనం చక్కగా కొను కొనుక్కోవచ్చండి. ఇక పదవదండి, లాస్ట్ది కానీ చాలా ఇంపార్టెంట్, ఇది ఫుడ్ వేస్ట్ అండి. ఎందుకంటే ఇంట్లో ఎక్కువగా చిన్నపిల్లలు ఉన్నప్పుడే కావచ్చు, లేదా మనకి ఇది చలికాలం కాబట్టి వేడివేడిగా తినాలనేసి మనం ప్రొద్దుట ఏదైనా కొంచెం రైస్ మిగిలిపోతే సాయంత్రం పడేయడం కానీ, సాయంత్రం ఏదైనా కొన్ని కూరలు ఉండిపోతే ఉదయం పడేయడం కానీ చేస్తూ ఉంటాము. అలా పడేయకుండా వీలుంటే అదే పూట తినేయడానికి ట్రై చేయాలి, లేదా కొంచెం తక్కువ వండుకోవడానికి ట్రై చేయాలి, కరెక్ట్గా సరిపోయేటట్టు వండుకోవడానికి ట్రై చేయాలి.
అంతేగాని ఫుడ్ ఉంది కదా అని చెప్పి వేస్ట్ చేసేస్తే లేనప్పుడు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుందండి. ఎవరికైనా చిన్న చిన్న గార్డెన్స్ ఉంటే అందులో రకరకాల పూల మొక్కలకి బదులు చక్కగా వెజ్ వెజిటేబుల్స్ కానీ ఆకుకూరలు కానీ వేసుకొని చక్కగా మనం ఆర్గానిక్గా తినడంతో పాటు బయట వాళ్ళకి కూడా సేల్ చేయొచ్చండి. ఒకవేళ ఆ అవైలబిలిటీ లేని వాళ్ళు ఇంటి దగ్గర కొంచెం ఒక చిన్నపాటి స్థలం ఉన్నా సరే చక్కగా మనం కుండీల్లో మట్టి వేసుకుని కనీసం ఆకుకూరల వరకు పండించుకోవడానికైనా ట్రై చేస్తే మన ఫుడ్డు మనమే పండించుకున్నట్టు ఉంటుంది, ఆర్గానిక్గా తిన్నట్టు ఉంటుందండి ముఖ్యంగా. ఎందుకంటే ఈ రోజుల్లో ఆకుకూరలు బయట చూస్తూనే ఉన్నాము. అదేదో వాటర్లో డిప్ చేస్తుంటే మళ్ళీ ఫ్రెష్గా వచ్చేస్తున్నాయి చూసారా. కెమికల్ వాటర్లో డిప్ చేస్తుంటే ఎంత వాడిపోయిన ఆకుకూర అయినా సరే ఫ్రెష్గా వచ్చేస్తూ ఉన్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఏది అవైలబిలిటీ, మీరు ఏదైతే మనీ సేవింగ్ చేయగలరు అనుకున్నారో ఆ ఐడియానైతే ఫాలో అవ్వండి. ఈ ఐడియాస్ ఏమీ నచ్చలేదా? మీకంటూ ఒక ఐడియా ఉంటుంది కదా, మీ ఐడియాని మీరే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి డబ్బు సేవ్ చేసే విషయంలో. ఇదే కాదు, న్యూ ఇయర్కి చాలామంది చాలా రకాలుగా రెజల్యూషన్స్ తీసుకుంటూ ఉంటారు. మేము న్యూ ఇయర్ తర్వాత అలా ఉండాలి ఇలా ఉండాలి అని. మనది మనీ సేవింగ్ కంటెంట్ కాబట్టి నేను మనీ సేవింగ్ ఐడియాస్ అనేది పది రకాలుగా చెప్పానండి. ఆల్మోస్ట్ ఇవి చాలామందే ఫాలో అవుతుంటారు, తెలియని వాళ్ళు తెలుసుకుంటారనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. ఇంకా మాట్లాడుతుంటే ఏదో ఒకటి గుర్తొస్తూనే ఉంటుంది. ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటానండి. Thank you for watching. Bye.